నిజంగా ఆయన చూద్దంటే ఆయన అంతా ఆయనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే మీ తప్పు తీరేది అనుకుంటే మా మా ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరు వాళ్ళు బెదిరించేది అనుకుంటే ఎంక్వైరీ ఏమనండి మీరే చెప్పే ఛాలెంజ్ అని ఆ ఛాలెంజ్ కి ఎంక్వైరీ కట్టుబడి ఎంక్వైరీ పోస్ట్ చేయండి మీకు ఇంగ్లీష్ సార్ లెటర్ లో ఉందా సార్ పదం లేదు ఫక్ట్ గా మెంబర్స్ అడుగుతున్నా అధ్యక్ష చూడండి ఎవరంటే నుంచేమంటారు బొత్త గారు ఇట్లా ఇట్లా అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచి దానికి గతంలో ఇట్లానే ఎసెంబీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు నేనేమో ఇట్లా అంటాడు నేను ఎవరి నుంచి ఉందని చెప్పలేదు మీరు నుంచేందని చెప్పారు పదహైదు ఎక్కడో ఉంది పాప మీరు నియమించిన వీసీ ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ లేదు మీ వీసీలకి అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు